హాయ్ అండి, welcome back to our channel. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మా సైడ్ కార్తీక పౌర్ణమి నోములు అయితే ఎలా చేస్తారన్నది అయితే వీడియోలో అయితే చూపిస్తానండి నేనైతేని. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే ఫస్ట్ టైం వచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం నెల రోజులు కూడా 4, 4:15 అయితే లెగుస్తానండి. లేచి ఇల్లు అవి తుడిచేసుకొని నీట్గా స్నానం అవి చేసి ఫస్ట్ అయితే బయట అయితే నీటిలోని ఒక ప్లేట్లో వాటర్ వేసి దీపాలు అయితే వదులుతాను. అది వీడియో అయితే తీయలేదండి ఈరోజు అయితేని. అది అయిన తర్వాత లోపలైతే పూజ అయితే చేశాను. గుడి దగ్గరికి వెళ్తానండి. సత్యంతల్లి గుడి దగ్గర అయితే రావి చెట్టు దగ్గర, అలాగే ఉసిరి చెట్టు, తులసి దగ్గర అయితే వెలిగించుకుని అయితే వస్తాను. వచ్చిన తర్వాత అప్పుడు లోపలైతే పూజ అయితే చేస్తానండి డైలీ కూడా. దీపారాధన అయిన తర్వాత నేను లింగాష్టకము, అలాగే భ్రమరాంబిక, కాలభైరవ కూడా చదువుతుంటాను డైలీ అయితేని. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత డైలీ ఒక కథ అయితే చదువుతానండి. కార్తీక పురాణం అయితే డైలీ ఒక కథ చదువుకుంటాను. మళ్ళీ తర్వాత అంటే అవుతుందా అవదని అయితే మార్నింగే చదువుతాను నేనైతేని. ఒక కథ అయితే డైలీ చదివేసుకుంటానండి. అయిపోయిన తర్వాత అప్పుడు పిల్లలకైతే క్యారేజ్ అయితే పెట్టాలి కాబట్టి బాక్సులు అయితే ప్రిపేర్ చేస్తాను. ఆ రోజైతే దొండకాయ కొబ్బరి ఫ్రై అయితే చేశాను పిల్లలకి, మా వారికి చారు పెట్టేసి. వాళ్ళ పని అయితే అయిపోయింది. టిఫిన్ వేస్తానండి. వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత నేనైతే ఇంకా ఒత్తులు అయితే చేసుకున్నానండి. కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తి అయితే వెలిగించడం అయితే మంచిదని అయితే అంటున్నారు కదా, అందుకని ఒత్తులు అయితే చేశాను. 365 మామూలు చిన్న ఒత్తులు కూడా చేసుకున్నానండి నేను. డైలీ అయితే త్వరగా లేస్తున్నాను కాబట్టి ఒక గంట అయినా పడుకుంటాను. కానీ కార్తీక పౌర్ణమి రోజు అయితే నాకు నిద్ర అయితే పట్టలేదు, నిద్ర కూడా రాలేదండి. అలాగే ఉపవాసమైనా సరే ఆకలిని అయితే అనిపించలేదు. మాకైతే కార్తీక పౌర్ణమి అయితే చాలా నిష్టగా అయితే చేస్తారు. ఉపవాసం అంటే ఉపవాసంలాగే ఉంటుంది తప్ప టీ తాగడం, అలాగే పాలు కానీ వాటర్ కానీ డ్రింక్స్ కానీ ఏం తాగము. ఇంకా నైట్ ముందు రోజు నైట్ తిన్న ఫుడ్డే తప్ప ఇంక మార్నింగ్ నుంచి ఇంకేం తీసుకోము. మళ్ళీ నైట్ దీపం పెట్టుకున్న తర్వాత చంద్రుడి దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడే తింటామండి ఉపవాసం అంటేని. లేకపోతే ఉండలేని వాళ్ళు అయితే కనుక ఏదో ఒకటి తాగొచ్చు, టీ కానీ పాలు కానీ. ఉండగలిగినంతలో మనం అయితే ఉండడమే మంచిదండి ఉపవాసం అయితేనే. నోములు ఉన్న వాళ్ళు అయితే అసలు ఏం తినకూడదండి. బూరెలు అవి వేయటానికైతేనే మాట్లాడకుండా కూడా బూరెలు అయితే వేయాలి. కొంచెం మందికి అయితే బూరెల నోము ఉంటుంది, కొంచెం అయితే అరిసెల నోము, కొంచెం పరవాన్నం అలా ఉంటుందండి. నోములు అంటే మా సైడ్ ఒక్కొక్కరి ఒక్కొక్కలా అయితే ఉంటాయి. పౌర్ణమి అన్నది అయితే అత్తవారిని బట్టి అయితే ఉంటుందండి. అత్తవారికి ఏది ఆనవాయి ఉంటే కనుక అదే చేసుకుంటారు పౌర్ణమి అయితేని. మా అత్తవాళ్ళకైతే పున్నం చంద్రుడు అండి, బయటే వెలిగించుకుంటాము. చలివిడి వడపప్పు రోడ్ చలివిడి అయితే చేస్తామండి. అది చేసి బయట అయితే వెలిగించుకుంటాము చంద్రుడి దగ్గర అయితేని. చాలామంది అయితే బూరెల నోము అయితే గుప్పులతో వేస్తారు, దోచుడితో వేస్తారు, మోచేతుల వరకు వేస్తారండి. బూరెల నోము అయితే చాలా పెద్ద పని అయితే ఉంటుంది. మాకు చలివిడి వడపప్పే కాబట్టి నాకైతే పని ఏమీ లేదండి. ఉపవాసం ఒక్కటే ఆ రోజు అయితేనే పెద్ద పని ఏమి ఉండదు, ఖాళీయే. నేనైతే అలా ఒత్తులు చేసుకుంటూ సెల్ చూసుకుంటూ టైంపాస్ అయితే చేస్తానండి. ఈవినింగ్ అయితే పిల్లలు అయితే వచ్చారు. పిల్లలు వచ్చిన తర్వాత అయితే స్నానానికి అయితే వెళ్ళామండి. పౌర్ణమి రోజు అయితే స్నానానికి అయితే వెళ్తాము గుడికి.
మార్నింగ్ అయితే మార్నింగ్, ఈవినింగ్ అయితే ఈవినింగ్. మార్నింగ్ అయితే దీపాలు అవి పెట్టుకుంటారు కాబట్టి అసలు ఖాళీ ఉండదని మార్నింగ్ అయితే వెళ్ళలేదు, ఈవినింగే వెళ్ళామండి మేమైతేని. మా అబ్బాయి అయితే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత 4:30కి అయితే వెళ్ళాము. అస్సలు ఖాళీ అయితే లేదండి, చాలా జనము. ఎందుకంటే అందరూ కూడా పౌర్ణమికి అయితే ఇక్కడ స్నానాలు చేసి తోరాలు అలాగే పత్రి అన్నీ కొనుక్కుని అయితే పట్టుకుని వెళ్తారండి. పౌర్ణమి కంపల్సరీ ఈవినింగ్ అయితే స్నానానికి అయితే వస్తారు ఇక్కడికి. దూరం నుంచి కూడా వస్తారండి, దగ్గర వాళ్ళే కాకుండాని. స్నానం అయిన తర్వాత వెళ్తారు. అలాగే ఇక్కడ నోములు నోచుకునే వాళ్ళు కూడా ఉంటారండి. చాలామంది అయితే గుళ్ళు అయితే పెట్టుకుంటారు పౌర్ణమి నోము అయితేనే. గుడి చుట్టూ కూడా పౌర్ణమి నోమ్స్ అయితే చాలా జరుగుతాయండి. అలాగే జ్వాలాతోరణం మీకు స్టార్టింగ్లో అయితే చూపించాను. జ్వాలాతోరణం అయితే వెలిగిస్తారు, చాలా బాగుంటుందండి నైట్ అయితేనే. మేమైతే కొంచెం త్వరగా వెళ్ళాం కాబట్టి అదంతా వీడియో అయితే తీయలేదు, ఓన్లీ జ్వాలాతోరణమే తీసాను. మేము వెళ్ళేసరికి 4:30 అయితే అయింది. స్నానం చేసి అన్నీ అయ్యేసరికి 5, 5:15 అయితే అయిపోయిందండి. మా అబ్బాయి అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. మా అబ్బాయికి అయితే ఇష్టమండి ఇలా స్నానం చేయడం, శివరాత్రి కానీ అలాగే పాతగల్లిలో స్నానం ఎప్పుడైనా సరే వస్తానని అయితే అంటాడు. చూడండి ఇక్కడైతే పూజలు అయితే జరుగుతున్నాయి. అప్పటికి అందరూ వచ్చేసారండి. 5 అయ్యేసరికి 4 గంటలకే వచ్చేసి అన్నీ సర్దుకొని పూజ అయితే చేసుకుంటారు. కొంచెంమంది ఇంటి దగ్గర ఆనవాయిలు వాళ్ళని అలాగైతే గుళ్ళు అయితే చేసుకుంటారటండి కుదరినప్పుడుని. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరికైనా సరే పువ్వు పిందని చెప్పి బ్రాహ్మణులకైతే ఇప్పిస్తారండి. ప్రతి ఒక్కరితోని ఇప్పిస్తారు ఇలాగైతేనే పువ్వు పిందుని, చాలా మంచిది అలా చేయటం అయితేని. అప్పటి నుంచి నోములు అయితే ఉంటారండి ఇంకా వాళ్ళు. అందుకని గుళ్ళో అయితే చాలామంది జనం అయితే ఉన్నారు, అస్సలు ఖాళీ లేదండి, చాలా రష్గా అయితే ఉన్నది. మేమైతే ట్రాఫిక్లో కూడా ఉండిపోయాము. ట్రాఫిక్లోనే ఒక అరగంట అయితే టైం అయితే పట్టేసింది ఇంటికి వచ్చేటప్పటికి. ఇక్కడైతే బయట అయితే బండ్ల దగ్గర అల్లం బండ్లు అయితే ఉన్నాయండి. అల్లం బండ్లు అందరూ వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నారు. అరటిపండు ఇస్తుంటే చాలా చక్కగా అయితే తీసుకుంటున్నాయి. మెయిన్ స్నానం చేసిన తర్వాత ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత నేను బియ్యం అయితే నానబెట్టాను. చలివిడైతే రోడ్ చలివిడు అన్నాం కదా, అప్పట్లో అయితే రోట్లో వేసి దంచేవారట. ఇప్పుడు అంత టైము లేదు, అలాగే అంత ఓపిక కూడా లేదండి. అందుకే మిక్సీలో అయితే పెట్టాను. బియ్యం కొన్ని అయితే మార్నింగే నానబెట్టి వదిలేసాను. అలాగే కొబ్బరి ముక్కలు అయితే కోసుకుని పెట్టుకున్నానండి, బెల్లం తురిమేసుకుని. స్నానం చేసి వచ్చిన తర్వాత అయితే చేశాను నేను చలివిడైతేని. అయితే వాటర్ వేసానండి. ఒక గిన్నెలో వేసేసి వాడిన తర్వాత ఒక క్లాత్ మీద అయితే వేసి ఆరబెట్టేసుకున్నాను. అది ఆరిన తర్వాత బియ్యం పొడి కొట్టాను. అలాగే కొబ్బరి కూడా ముందుగా అయితే కూర అయితే కొట్టేసి పక్కన పెట్టుకున్నానండి. అది అయిన తర్వాత బెల్లం అది వేసాను. మన దగ్గర వెన్న ఉంటే కనుక బాగుంటుందండి, వెన్న వేసుకోవచ్చు, లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే నెయ్యి లేదు, వెన్న లేదు, రెండు లేకపోవడం వల్ల కొంచెం ఆవు నెయ్యి అయితే వేసానండి. దేవుడి దీపారాధనకి అయితే ఆవు నెయ్యి అయితే తెప్పించాను, ఒక కేజీ అయితేని. ఆవు నెయ్యి ఉంది కదా అని అవి ఒక 2 స్పూన్లు అయితే ఆవు నెయ్యి అయితే వేసాను. మనం ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. వెన్న ఎక్కువ వేసుకుంటే కనుక టేస్ట్ అయితే బాగుంటుందండి రోడ్ చలివిడి అయితేని. ఆ రోడ్ చలివిడి అయితే చేశాను వడపప్పు నానబెట్టేసి. చలివిడి చేయడం అయిన తర్వాత అప్పుడైతే రెడీ అయ్యానండి నేనైతేని. నేను రెడీ అయ్యి వచ్చేలోపు మా పాప అయితే సర్దేసింది. దేవుడి దగ్గర పువ్వులు అవి పెట్టేసి మొత్తం ఒత్తులు అవి వేసి పెట్టిందండి. నారికేళ్ళ దీపం అయితే మంచిదని అయితే అంటున్నారు కదా, అందుకని అయితే పెట్టానండి. నేను ఎప్పుడు పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం పెట్టడం కూడాని. ఒక కొబ్బరి చెక్క అయితే ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. ఒక కాయనైతే నేను చలివిడికి అయితే వేసానండి. ఇంకా చెక్క ఉంటుంది కదా, కింద కాడున్న చెక్క అయితే తీసుకోవాలి నారికేళ్ళ దీపానికి.
దానికైతే పసుపు రాసి మొత్తం అయితేనే 3 బొట్లు అయితే గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టి 3 ఒత్తులు అయితే వేయమన్నారు. ఒక ఇత్తడి ప్లేట్లు అయితే బియ్యం వేసి కొంచెం పసుపు కుంకుమ వేసానండి. తీయలేదు వీడియో అయితే నేను, ఎందుకంటే అప్పటికే టైం అయితే చాలా అయిపోయింది. పౌర్ణమి అయితే 7:30తో అయిపోతుందని అయితే అన్నారు. అందుకని నేనైతే ఎక్కువ వీడియో తీయలేదండి. రెడీ చేసేటప్పుడు అయితే నారికేళ్ళ దీపము ఒక ఇత్తడి పళ్ళెంలో బియ్యం అలాగే పసుపు కుంకుమ వేసాను. ఈ కొబ్బరి చిప్పకైతే కనుక పసుపు రాసి బొట్లు పెట్టి 3 ఒత్తులు వేసానండి. ఆ పళ్ళెం దగ్గర అయితే పువ్వు పెట్టి అలాగే బెల్లం అయితే పెట్టానండి నైవేద్యంగా అయితేనే నారికేళ్ళ దీపానికి. ఇంట్లో పూజ కూడా చాలా బాగా అయితే అయింది. మా పాప కూడా సర్దేసిందండి, గుడికి రాలేదు తను, ఇంటి దగ్గర స్నానం చేసి మొత్తం అన్నీ సర్దేసి అయితే ఉంచింది. నేను వెళ్ళి వచ్చేసరికి దేవుడి సామాన్లు అయితే నేను ముందుగానే కడిగేసుకున్నానండి. గుడికి వెళ్ళే ముందే కడిగేసి అన్నీ పెట్టేసి రెడీ చేసుకున్నాను. అందుకు వచ్చిన వెంటనే అయితే మా పాప సర్దడం వల్ల కొంచెం పని కూడా నాకు త్వరగా అయితే అయిందండి. కింద పూజ అయిన తర్వాత అప్పుడు పైకి పట్టుకెళ్ళి అన్నీ అయితే పైన అయితే పెట్టేసుకున్నానండి. పున్నం చంద్రుడు అయితే మేము మేడ పైన అయితే పెడతాను, ఎందుకంటే కింద అయితే బిల్డింగ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి కింద అయితే కనిపించదండి చంద్రుడు అయితేనే. అందుకని పైన అయితే మేడ మీద అయితే ముందుగా సాయంత్రమే కడిగేసానండి. గుడికి వెళ్ళే ముందు అయితే చిన్న ముక్క కింద అయితే కడిగేస్తాను నేను, కడిగేసి ముగ్గు అయితే పెట్టేస్తాను. స్టూల్ మీద అయితే పెట్టానండి. కిందకైతే వచ్చేసరికి చాలా టైం పడుతుంది, లేట్ అయిపోతుంది. అందుకని స్టూల్ వేసి స్టూల్ మీద అయితే ముగ్గు అయితే పెట్టాను. అరిటాకు అయితే సాయంత్రం అయితే వెళ్ళి తెచ్చానండి. ఆ వీధి చివర అయితే ఉన్నది అరటి చెట్టు, అక్కడి నుంచి అయితే ఒక అరిటాకు అయితే తెచ్చుకున్నాను పత్రి అవి తేడానికి వెళ్ళి. దేవుడి దగ్గర ఫొటోస్ అయితే అలాగే వదిలేసానండి. అవి అయితే కాకుండా ఇంకోటి చిన్నదైతే ఉన్నది ఎస్వర్డ్ ఫోటో, అలాగే అద్దం అయితే ఫస్ట్లో అయితే నేను చిన్నవి తీసుకున్నానండి. అప్పట్లో అయితే తెలియక ఫొటోస్ అయితే అన్నీ చిన్న చిన్నవి అయితే ఉంటాయి నా దగ్గర. అవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ తర్వాత అయితే నేను పెద్దవి తీసుకున్నాను. అవైతే తుడిచేసి బొట్టు అయితే పెట్టానండి. బొట్టు పెట్టి పత్రి అయితే సర్దేసుకున్నాను. అయితే చాలా ఎక్కువ పత్రి అయితే పెడతారండి మాకైతే. నేనైతే ఇక్కడ అందుబాటులో ఏ పత్రి ఉంటే ఆ పత్రి అయితే తీసుకుని అదైతే పెట్టాను. నేను అన్నీ సర్దేటప్పటికే చంద్రుడు అయితే వచ్చేసాడండి. చూడండి అద్దంలో అయితే కనిపిస్తున్నాడు కదా, అందుకే పైన అయితే పెట్టాను. బాగా కింద అయితే పెట్టేదాన్ని ఇంతకుముందు అయితే చిన్న పీటేసి బిల్డింగ్ మధ్యలో అయితే పెట్టేదాన్ని. ఇప్పుడైతే మా ఫ్రంట్ అయితే బిల్డింగ్స్ అయితే వచ్చేసాయి. బిల్డింగ్లు అడ్డు రావడం వల్ల చంద్రుడు అయితే త్వరగా అయితే రావట్లేదు. అందుకని ఈసారి అయితే ముందుకైతే పెట్టానండి. పూజ అయితే మాత్రం చాలా బాగా అయితే అయింది. అలాగే పౌర్ణమి రోజు అయితే 365 అయితే వెలిగించమంటున్నారు కదండి, మంచిదని. అందుకే 365 అయితే ఆవు నేతిలో అయితే తడిపేసి పెట్టుకున్నాను నేను, అదైతే వెలిగించానండి. గుళ్ళు అయితే మేమేం వెలిగించుకోలేదు, జస్ట్ దర్శనం బయట నుంచి చేసుకుని వచ్చేసాము. ఎందుకంటే తడి బట్టలతో ఉన్నాం కాబట్టి బట్టలు అయితే పట్టుకెళ్ళమండి మార్చుకోవడానికి ఎప్పుడు కూడా. ఇంటికి వచ్చి కావాలంటే మళ్ళీ బట్టలు మార్చుకొని వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాము. ఇంకా అలా కాదని స్నానం అయిన తర్వాత మేము బయట నుంచి దండం పెట్టుకుని అయితే వచ్చేసాము. ఇంటి దగ్గరే వెలిగిస్తానండి నేనైతే 365 ఒత్తు పౌర్ణమి రోజు వెలిగిస్తాను. లాస్ట్ రోజు అయితే అక్కడ గుడి దగ్గర అయితే వదులుతాను నీటిలో అయితేని. అలాగే చుట్టూ అయితే దీపాలు అయితే పెట్టానండి, చీకటిగా ఉంటుందని అయితే ప్రమిదల్లో అయితే రెండు రెండు ఒత్తులు వేసి కొబ్బరి నూనె అయితే వేసాను.
365 అయితే ఆవు నెత్తిదే, అలాగే ఏకాత్రిలో కూడా ఆవు నెయ్యి వేస్తామండి. నారికేళ్ళ దీపంలో కూడా మన దగ్గర ఉంటే కనుక ఎక్కువ ఆవు నెయ్యి వేసుకోవచ్చు, లేదా కొబ్బరి నూనె. నేనైతే నారికేళ్ళ దీపంలో కూడా కొబ్బరి నూనె వేసి పెట్టానండి అందులో అయితేని. నారికేళ్ళ దీపం అయితే నైట్ అంతా వెలుగుతూనే ఉందండి. ఇంతే పెద్దది కదా కొబ్బరి చెక్క అయితే పెద్దది, అందులో ఎక్కువ నూనె పడ్డది, పావు కేజీ వరకు పడి ఉంటుంది నాకు తెలిసి. అందుకని తెల్లవారులో అదైతే వెలుగుతూనే ఉంది ఒత్తి అయితేనే. చాలా బాగా అయితే అనిపించిందండి. పూజ కూడా చాలా బాగా అయింది. అలాగే ఇక్కడైతే 365 ఒత్తులన్నీ వెలిగించుకుని ఫస్ట్ అయితే వినాయకుడి పూజ అయిన తర్వాత తాంబూలం అయితే పెట్టామండి. తాంబూలం అలాగే చలివిడి వడపప్పు అయితే పెడతామన్నాం కదా. మన దగ్గర ఫ్రూట్స్ ఉంటే కనుక ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు. పున్నం చంద్రుడు అంటే ఇంక చలివిడి వడపప్పునండి, అరటిపళ్ళు తాంబూలము, అంతకు మించి ఇంకేం పెట్టం మేమైతేనే. బూర్లు నోమయ్యి ఉన్నవాళ్ళు బూర్లు అలాగే అరిసెలు పరవాన్నం అవన్నీ పెట్టుకుంటారు. కానీ పూజ అయితే ఫస్ట్ అయితే నేను శివాష్టకం అయితే చదువుతానండి. శివాష్టకం అయిన తర్వాత అప్పుడు లింగాష్టకం అయితే చదివాను. లింగాష్టకం అలాగే భ్రమరాంబిక, చంద్రశేఖర అష్టకం, కాలభైరవ అయితే చాలా మంచిదటండి చదవడం అయితేనే. అందుకని కాలభైరవ అష్టకం కూడా చదువుతాను. డైలీ కూడా ఈ మూడు అయితే చదువుతానండి. చంద్రశేఖర, భ్రమరాంబిక, కాలభైరవ అలాగే లింగాష్టకం కూడా డైలీ అయితే పూజ చేసేటప్పుడు చదువుకుంటాను. కార్తీక మాసం నెల కూడాని వచ్చినంతలో అయితే చదువుకోవచ్చు. చదవడం రాని వాళ్ళు ఎవరైనా ఉంటే పెద్దవాళ్ళు అంటే వాళ్ళు టీవీలో అవి పెట్టుకోవచ్చండి పాటలు అయితేనే. అలాగే మేము మార్నింగ్ లేచిన వెంటనే మాత్రం ఫస్ట్ అయితే పాటలు పెడతానండి. నేను డైలీ కూడా దేవుడి పాటలు అయితే పెడతాను. డైలీ ఏ దేవుడు అయితే ఆ దేవుడి పాటలు అయితే కంపల్సరీ అయితే పెడతామండి. ఒక అరగంట గంట అయితేనే. పిల్లలు వేస్తే కనుక మా అబ్బాయి అయితే తీసుకుంటాడు టీవీ, లేనంతసేపు అయితే నేను దేవుడి పాటలు పెట్టి అలా పని అయితే చేసుకుంటానండి. ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది మనకి దేవుడి పాటలు వింటూ ఉంటే కనుక. శివాష్టకం అయిన తర్వాత లింగాష్టకం అయితే చదివానండి.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చిత.
అంత అయితే వీడియో తీయలేదు, చిన్న చిన్నవి అయితే వీడియో అయితే తీశారండి మొత్తం అన్నీ కూడాని. వాయిస్ అయితే మ్యూట్ అయితే చేశాను. ఇంకా మొత్తం అంతా పాట అయితే మళ్ళీ వినలేరు, భయపడతారు అని. చాలామంది మీరు పాడండి పాడండి అని అయితే అంటారు. అందుకనే చిన్నదైతే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా అక్కడైతే ఆ వాయిస్ అలా ఉంచానండి పాట పాడేటప్పుడు అయితేని. అలాగే హారతి పాట అవన్నీ కూడా నాకైతే చాలా ఇష్టం అండి ఆ పాటలు అంటేని. పూజ అయితే మాత్రం చాలా బాగా అయితే అయిందండి. నేను పూజ చేసేటప్పటికే మందు సామానం అయితే కాల్చేస్తున్నారు అందరూని. మా సైడ్ అయితే ఎక్కువ కార్తీక పౌర్ణమికి అయితే మందు సామానం అయితే కాల్చుకుంటూ ఉంటారండి అందరూ కూడాని. అందుకు మందు సామాను అయితే కాల్చేస్తున్నారు. మా అబ్బాయి కూడా కిందకి వెళ్ళి అయితే తెచ్చుకున్నాడు మందు సామానం. పూజ అంతా అయిన తర్వాత అప్పుడు మందు సామానం అయితే కాల్చాడండి. చదవడం అయిపోయిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేశాను. కొబ్బరికాయ అయిన తర్వాత అప్పుడు ధూప్ స్టిక్ అయితే వెలిగించానండి. సాంబ్రాణి కడ్డీ అయితే వెలిగించాను. అది అయిన తర్వాత హారతి అయితే ఇచ్చేసాను. హారతి ఇచ్చిన తర్వాత పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. పూజ అయిన తర్వాత అప్పుడు నేను కాళ్ళకి అయితే దండం పెట్టాను మా వారికి. అది చిన్న వీడియో అయితే తీశానండి.
ఇదంతా అయిన తర్వాత నేను శారీ అయితే మార్చుకుని అయితే వచ్చాను. మాకైతే కొత్త చీర ఉంటే కొత్త చీర అయితే కట్టుకుంటాము, లేదా పట్టు చీరతో అయితే పూజ అయితే చేసుకుంటామండి. పూజలప్పుడు ఎప్పుడైనా సరే కొత్తది కానీ పట్టు వస్త్రం కానీ కడతాము. అందుకని కొత్త చీర అయితే కట్టాను. జాకెట్ అయితే కుట్టలేదండి. ఇదైతే మా తోటికోడలు అయితే గృహప్రవేశానికి అయితే పెట్టింది శారీ. ఎప్పటి నుంచో ఇంట్లోనే ఉంది, కానీ జాకెట్ కుట్టినాకైతే నాకైతే అవ్వలేదు. వేరే జాకెట్ అయితే మ్యాచ్ అయ్యేది ఉన్నది, అందుకే జాకెట్ అయితే కట్టేసుకుని వేసేసుకున్నాను చీర అయితేనే. ముందైతే పట్టు చీర కట్టుకోవచ్చు అనుకున్నాను, ఐడియా అయితే లేదు, సర్లే ఉంది కదా అని అయితే. ఇప్పుడే కాదు, లాస్ట్ ఇయర్ కార్తీక పౌర్ణమి కూడా శారీ ఉంటే అలాగే అయింది. జాకెట్ అయితే కుట్టలేదు కానీ వేరే జాకెట్ కట్టేసి కార్తీక పౌర్ణమికి అయితే ఆ శారీ కట్టేసానండి. ఇంట్లో మిషన్ ఉన్న వాళ్ళకైతే బాగా బద్ధకం అయితే ఎక్కువ ఉంటుంది, మ్యాచింగ్ అయితే జాకెట్ అయితే వేసుకోలేము కదండి. లాస్ట్లో అయితే మా వారికి అయితే కాళ్ళకి అయితే దండం పెట్టేసి కొంచెం ప్రసాదం అయితే నోట్లో వేసుకున్నానండి. నోట్లో వేసుకుని కిందకి వెళ్ళి శారీ అయితే మార్చుకున్నాను. మాకు ఉపవాసంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే కూల్ డ్రింక్ అయితే కంపల్సరీ అయితే ఉండాలండి. మా అమ్మగారి ఇంటి దగ్గర ఉంటే కనుక మా అమ్మ అయితే తినేస్తుంది మా నాన్నగారిని కూల్ డ్రింక్ కూల్ డ్రింక్ అని పిల్లలకి. మా నాన్నగారు అలాగే కూల్ డ్రింక్ తెచ్చేస్తారండి ఉపవాసం ఉన్నప్పుడు. అలాగే మా వారైతే పొద్దుటే తెచ్చిపెట్టేశారు నాకైతే కూల్ డ్రింకు. నేను కిందకి వెళ్ళి శారీ మార్చుకునే లోపు ఆయన అయితే గ్లాసులో కూల్ డ్రింక్ ఇచ్చేసి అయితే ఇచ్చేసారు. డ్రింక్ తాగేసి అప్పుడు నేను పైకి అయితే వెళ్ళానండి. ఇంకా శారీ మార్చుకుని అయితేనే మన సామానం అయితే కాల్చాడు మా అబ్బాయి అయితే కాసేపు, మా అమ్మాయి అయితే కాల్చినంది, ఏం కాల్చలేదు. మా వాడైతే 100 వాళ్ళు అయితే ఉన్నాయి. దీపావళికి అయితే పూర్తిగా కాల్చలేదు వర్షం రావడంలో. డైలీ అయితే కాలుస్తున్నాడండి. ఆకాశ దీపం అయితే పెడతాను కాబట్టి డైలీ ఆ దీపం దగ్గర కూర్చుంటాడు, అక్కడ కూర్చొని అయితే కాలుస్తూ ఉంటాడండి మందు సామానం అయితేనే. కార్తీక పౌర్ణమి రోజు అయితే కొంచెం ఎక్కువైతే కాలుస్తాడు. ఆ రోజైతే చుంచుబుడ్లు, అలాగే చెట్టుపట్ట, భూచక్రాలు, తాడు, అలాగే కొన్ని మందు సామానం అయితే మేడ మీద అయితే కాల్చుకున్నాడండి. కాల్చుకున్న తర్వాత అప్పుడు కిందకైతే వెళ్ళాము. ఇంకా ఆ రోజైతే ఇడ్లీ అయితే వేసానండి నేను. కార్తీక పౌర్ణమికి అయితే ఒక్కొక్కరైతే ఆయిల్ ఫుడ్ అయితే తినరంటారు చాలామంది అయితే. ఇంకా మాకైతే అమ్మాళ్ళ ఇంటి దగ్గర అయితే బూర్లు అలాగే మజ్జిగ అయితే చేసుకుంటాము. అందుకు నేనైతే ఇంకా తినేస్తానండి. ఇక్కడ మాకు పున్నం చంద్రుడు అయినా ఇంక ఇడ్లీ అయితే వేస్తాను. ఇడ్లీ వేసి ఇడ్లీ బొంబాయి చట్నీ అయితే చేస్తాను. ఆ రోజు తినేసామండి. కార్తీక పౌర్ణమి అయితే చాలా బాగా అయితే అయింది. మా సైడ్ అయితే నోము అయితే ఇలా చేసుకుంటారండి. మీకు ఎలా చేసుకుంటారో కామెంట్ అయితే చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. Bye అండి అందరికీ. ఓం నమః శివాయ.